Hare Krishna dear devotees అందరికి మన ekadasi స్పెషల్ సెషన్ కి స్వాగతం అండి. ముందుగా మంగళాచరణం చేసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర గ్రామ ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్యేశ్వర. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై. నమాచార్య దాస ఠాకూర్ కీ జై. హరి ఓం తస్సు. Hare Krishna. అందరికి kamika ekadasi శుభాకాంక్షలు అండి. సో నేను అనుకుంటున్నాను మీ అందరు కూడా చక్కగా ఆచరిస్తున్నారని. సో kamika ekadasi మహత్యం చెప్పుకుని ఆ తర్వాత మన సెషన్ లోకి వెళ్దాం. సో బ్రహ్మ వైవర్త పురాణంలో ఈ kamika ekadasi యొక్క మహత్యం అనేది వివరించబడింది. సో యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుని, ఓ గోవింద, ఈ యొక్క kamika ekadasi యొక్క మహత్యం తెలియచేయండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు krishna భగవాన్ చెప్తారనమాట, ఇది చాలా అద్భుతమైన ekadasi అయ్యా, చాలా శ్రద్ధగా విను. సో ఈ యొక్క కేవలం ekadasi యొక్క మహత్యమే అన్ని పాపముల నుంచి ముక్తి కలిగిస్తుంది. అంతకు మించి ఈ విషయం ఏదైతే ఇప్పుడు నువ్వు అడిగావో అదే విషయాన్ని ఇంతకు ముందు బ్రహ్మగారిని narada ముని అడగటం జరిగింది. అప్పుడు బ్రహ్మగారు దీని గురించి చాలా అద్భుతంగా వివరించారు ఈ యొక్క ekadasi మహత్యం గురించి అని. అదే విషయం ఇప్పుడు నీకు చెప్తా అని చెప్పి krishna భగవాన్ యుధిష్ఠిర మహారాజ్ చెప్పడం ప్రారంభిస్తారు. సో ఒకసారి narada ముని అడుగుతారనమాట, సో ఈ యొక్క ఈ యొక్క kamika ekadasi యొక్క మహత్యం ఏమిటి, ఎవరిని పూజించాలి, ఏ విధంగా ఆచరించాలి అని అడిగినప్పుడు బ్రహ్మగారు అంటారు, ఓ narada, చాలా ఆనందకరమైన విషయం అయ్యా, ఎందుకంటే ఇది అందరికీ శ్రేయస్సు కలిగించేది. ఈ యొక్క ekadasi మహత్యం ఎవరైతే వింటారో వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, అలాగే ఎవరైతే ఆచరిస్తారో కూడా చాలా మంచిది. సో డెఫినెట్ గా నీకు వివరిస్తానని చెప్పి చెప్తారనమాట. కేవలం ఇది వింటేనే ఏం జరుగుతుందంట, అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం వస్తుందంట కేవలం శ్రవణం చేస్తే. సో కొంతమంది అంటారు అమ్మో మేము ekadasi చేయలేమండి అని. సో కనీసం అటువంటి వాళ్ళు శ్రవణం చేస్తే అశ్వమేధ యజ్ఞ ఫలితం వస్తుంది. సో ఇంకా ఏమని చెప్తున్నారు, ఎవరైతే పాటించగలుగుతారో, ఎవరి మీద చేయాలంట, గదాధర భగవంతుడు గదాధరుడు అయిన శ్రీ మహావిష్ణువు ఆ శ్రీధరుడు యొక్క పాద పద్మముల మీద ఎవరైతే ధ్యానం చేసి ఈ యొక్క ఏకాదశిని పాటిస్తారో వాళ్ళకి ఎన్నెన్నో అనంతమైన ఫలితాలు వస్తాయంట. సో ఇక్కడ కేవలం అంటే కేవలం శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన గురించి పర్టికులర్ గా చెప్పడం జరిగింది. అంతకు మించి ఈ యొక్క ekadasi రోజున ఈ యొక్క ekadasi మహత్యం ఇంకో అద్భుతమైన విషయం ఏమిటంటే తులసి మహారాణికి గొప్పతనం బాగా చెప్తారు. తులసి యొక్క ఆరాధన గురించి, తులసితో తులసీదేవితో మనం చేసే ఏ చిన్న సేవ అయినా ఎంత ఫలితం వస్తుంది. యాక్చువల్ గా ఈ యొక్క ekadasi రోజే కాదండి, సో ప్రతిరోజు కూడా మనం తులసీదేవిని పూజించటం, ఆరాధించటం, ఆవిడ చూడటం, ఆవిడకి నీళ్లు పోయటం, ఆవిడని భగవంతుడి సేవలు వినియోగించడం ద్వారా అనంతమైన ఫలితములు వస్తాయి, మనం భగవంతుడిని పొందగలం. సో అటువంటి ఫలితములన్నీ కూడా ఈ యొక్క ekadasi మహత్యంలో ఇప్పుడు చెప్పబోతున్నారు బ్రహ్మగారు narada మునికి. అంతేకాకుండా ఇక్కడ చెప్తారనమాట. సో ఎవరైతే కనుక ఈ యొక్క ekadasi కేవలం ఈ యొక్క కామిక ఏకాదశిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తారో వాళ్ళకి ఇంకా ఏమి చెయ్యనవసరం లేదంటే ఆల్రెడీ ఏవేమి చేసిన యొక్క ఫలితములకు మించి ఫలితం వస్తుందంట. సో మనం చాలా సార్లు వింటాం కదండి. సో కాశీలో గంగ ఉంటుంది, పవిత్రమైన గంగ, అక్కడ స్నానం చేస్తే పరమ పవిత్రం, పాపములన్నీ పోతాయంట. అలాగే నైమిశారణ్యంలో ఆ అక్కడ అక్కడ మనకి ఒక తీర్థం ఉంటుంది కదండి, అక్కడ స్నానం చేయాలి అని చెప్తారు. మళ్ళీ పుష్కర తీర్థంలో స్నానం చేయాలి అని చెప్తారు. ఈ వీటి అన్నిటి ఫలితములు కేవలం యొక్క ekadasi ఆచరణ ద్వారానే లభిస్తాయంట. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క కేశవుణ్ణి ఈ రోజు ఆరాధన చేస్తారో ఇంకా ఏమేం ఫలితాలు వస్తాయంట, ఈ కాశీ గంగలో స్నానం చేయటం, పుష్కరకు వెళ్ళటం, నైమిశారణ్యంలో ఆ ఈ యొక్క తపము, స్నానము ఇవన్నీ ఆచరించిన ఫలితములతో పాటు ఇంకా వాళ్ళకి ఏం ఫలితం వస్తుందంట, కేదార్నాథ్లో ఆ పరమశివుని దర్శించినంత ఫలితం. అలాగే కురుక్షేత్రంలో ఆ కురుక్షేత్రంలో ఎప్పుడైతే గ్రహణ సమయంలో కురుక్షేత్రంలో అందరూ వచ్చి స్నానం ఆచరిస్తారు, ఇప్పటికీ కూడా అక్కడ దాన ధర్మములు చేస్తారు. సో అటువంటి ఫలితములన్నీ కూడా వస్తాయంట. అలాగే ఎవరైతే కనుక మొత్తం భూమినే దానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది, అంత ఫలితం వస్తుందంట. సో మొత్తం మనం భూమిని దానం చేయగలమండి, ఒక ఎకరం దానం చేయాలంటే చాలా కష్టం ఈ రోజు. అటువంటి మొత్తం భూమిని దానం చేసిన ఫలితం వస్తుందంట. అలాగే కాకుండా గండకి రివర్ ఎక్కడైతే మన శాలిగ్రామములు దొరుకుతాయి, సో గండకి రివర్ లో స్నానం చేసినంత ఫలితం, అలాగే పౌర్ణమి రోజున గోదావరిలో స్నానం చేసిన ఫలితం, ఇవన్నీ కూడా కేవలం ekadasiతో వస్తాయి. అంటే ఇప్పుడు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా వెరీ వెరీ ఏమంటారు పుణ్యకర్మలు ఇవన్నీ కూడా, అవన్నీ కూడా మన పాపముల నుంచి దూరం చేసి భగవంతుని దగ్గర చేసావు ఇవన్నీ కూడా. కేదార్నాథుల స్వామి దర్శనం, బద్రీనాథుల స్వామి దర్శనం, కురుక్షేత్రంలో దాన ధర్మములు చేయటం, గ్రహణ సమయంలో కదండి కాశీలో ఉన్న గంగలో స్నానం చేయటం, పుష్కర్కి వెళ్ళి తపము దానం ఆచరించడం, ఇవన్నీ కూడా అద్భుతమైనవి. అవన్నీ కూడా కేవలం యొక్క ఏకాదశితోనే వస్తాయంట. అంతేకాకుండా ఎవరైతే ఈ యొక్క ekadasi చేస్తారో వాళ్ళకి ఇంకా ఇంకో అద్భుతమైన ఫలితం వస్తుందంట. ఒక ఆవుని తన యొక్క దూడతో కలిపి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంట. అంతేకాకుండా ఎవరైతే గనక ఈ రోజు శ్రీ మహావిష్ణువుని చక్కగా గ్లోరిఫై చేయాలి, కీర్తన చేయాలి, ఆయన గురించి శ్రవణములు ఎవరైతే చేస్తారో ఏమవుతుందంట, అన్ని పాపముల నుంచి పోవటమే కాకుండా వాళ్ళకి ముక్తి ప్రసాదిస్తుందంట ఈ యొక్క ekadasi. అంతేకాకుండా ఓ narada, ఇంకొక విషయం చెప్తారు బ్రహ్మగారు. ఏమని చెప్తారు? స్వయంగా krishna డే చెప్పాడయ్యా. సో ఎవరైతే ఈ యొక్క తనకి ప్రియమైన యొక్క ekadasi పుణ్యతిథి రోజున ఉపవాసం ఆచరిస్తారో వాళ్ళకి మొత్తం అన్ని శాస్త్రములు చదివినంత ఫలితం వస్తుందంట. మీకు గుర్తుండి ఉంటే భగవద్గీత మన చివరి అధ్యాయంలో స్వామి చెప్తాడు, ఎవరైతే కనుక భక్తి శ్రద్ధలతో ఈ భగవద్గీతని చదివితే నాకు జ్ఞాన యజ్ఞం చేసినంత ఫలితం వస్తుంది వాళ్ళకి అని చెప్తాడు స్వామి కదండి. అలాగే ఈ యొక్క ekadasi చేయటం వల్ల అన్ని శాస్త్రములు అధ్యయనం చేసినంత ఫలితం వస్తుందంట. ఎవరైతే కనుక రాత్రి ఫుల్గా జాగారం ఉండగలుగుతారో వాళ్ళు ఎప్పుడు కూడా యమధర్మరాజు యొక్క కోపాన్ని చూడాల్సిన అవసరం ఉండదంట. రైట్. సో ఇంకేమని చెప్తున్నారు, చాలా మంది ఇంతకు ముందు భక్తులు యోగులు దీన్ని ఆచరించారయ్యా, ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలి, భౌతిక ప్రపంచానికి తిరిగి రావాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు అద్భుతంగా తులసి మహారాణి గురించి గ్లోరిఫై చేస్తారు. ఈ యొక్క ఏకాదశిలో నెక్స్ట్ తులసి మహారాణి గురించి గ్లోరిఫికేషన్ వస్తుంది. ఎవరైతే కనుక శ్రీ మహావిష్ణువుకి ఈ తులసి ఆకులతో ఎవరైతే పూజ చేస్తారో అన్ని పాపముల నుంచి ముక్తి వస్తుందంట. సో ఏ విధంగా అయితే వాడు భౌతిక ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా నీటిలో ఉన్న ఆ తామరాకు చేత ఏ విధంగా అయితే అంట, ఆ బురద చేత ఏ విధంగా అయితే అంటపడకుండా ఉంటుందో అదే విధంగా ఉంటాడు, జీవన్ముక్త స్థితిలో ఉంటాడంట వాడు. అలాగే ఒక చిన్న ఆకు మొత్తం తులసి ఆ గుర్తు ఆఫర్ చేస్తే అది ఒక చిన్న ఆఫ్, ఒక సింగిల్ ఆఫ్ ఆఫర్ చేసినా ఏమవుతుందంట, వాళ్ళు రెండు వందల గ్రాముల బంగారం లేకపోతే ఎనిమిది వందల గ్రాముల సిల్వర్ రెండు కలిపి దానం చేసిన ఫలితం వస్తుందంట. సో ఎవరైతే కనుక ఆ భగవంతుడికి ఈ రోజు తులసితో ఆరాధన చేస్తే ఆ దేనికంటే గొప్పదంట, ఆ లోటస్ ఫ్లవర్స్ కంటే, అలాగే ఆ వజ్రములతో పూజ చేసిన దానికంటే ఉత్తమమైన ఫలితం వస్తుందంట. అంతేకాకుండా అప్పుడే కొత్తగా వస్తాయి తులసి మంజరిలు కదండి, చిన్న చిన్న తులసి మంజరిలు వస్తాయి. సో ఎవరైతే కనుక అది ఆఫర్ చేస్తే ఈ ఈ జన్మలో పాపములే కాదు, ఏ జన్మలో పాపములైనా పోతాయంట, అంత మహిమదంట కదండి. సో ఎవరైనా ఈ రోజు కేవలం ఆవిడ్ని తులసిని దర్శిస్తే, ఆవిడని ముట్టుకున్నా ఏమవుతాయంట, అన్ని రకములైన పాపముల నుంచి అలాగే అన్ని రకములైన రుగ్మతల నుంచి వాళ్ళకి విముక్తి వస్తుందంట. అలాగే ఎవరైతే ఈ రోజు నీరు పోస్తారో తులసికి, వాళ్ళకి ఏమవుతుందంటే యమధర్మరాజు నుంచి భయపడాల్సిన అవసరం లేదంట. సో ఈ రోజు ఎవరైనా తులసిని ప్లాంట్ చేసినా, లేకపోతే ఒక కొంతమంది ఏం చేస్తారు, ఒక చోట వేసేస్తారు, అలా గుంపుకు వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లి వేరే చోట వేసుకుంటారు. అలాగే ఈ రోజు వేరే చక్కగా ఆవిడ్ని ఆ ఆ తులసి కోటలో వేయటం కానీ అలా చేస్తే వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు వైకుంఠంలో లేకపోతే గోలోక వృందావనంలో స్వామితో పాటు శాశ్వత నివాసం పొందుతారంట. సో ఈ విధంగా తులసీదేవికి ఈ రోజు ఆరాధన చేయటం కారణంగా వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ చిత్రగుప్తుడు లెక్క పెట్టలేడంట, అంత అద్భుతంగా ఉంటాయంట. అలాగే ఈ రోజు నేతితో దీపము సమర్పించాలి తులసి మహారాణికి. సో ఏమని చెప్తున్నారు, ఎవరైతే నేతితో సమర్పిస్తారో వాళ్ళకి ఏమవుతుందంట, వాళ్ళ యొక్క ఫోర్ ఫాదర్స్ పితరులందరూ కూడా ఉన్నత లోకాలకి వెళ్తారంట, అంటే స్వర్గలోకానికి వెళ్తారు. కొంతమంది సోమరస పానం తాగి అర్హతను పొందుతారంట. అలాగే అలా కాకుండా నువ్వుల నుండి కొంతమంది చేస్తారు, వాళ్ళు సూర్యలోకానికి వెళ్తారంట కదండి. సో ఇంకోటి ఏమంటున్నారు, ఎవరైతే గనక ఒకవేళ ఉపవాసం చేయలేరు అనుకున్నా మిగతావన్నీ గనక పాటిస్తే వాళ్ళు అట్లీస్ట్ స్వర్గలోకానికైనా వెళ్తారంట వాళ్ళ పితరులతో కలిసి. సో ఈ విధంగా narada మునికి బ్రహ్మదేవుడు వివరించడం జరిగింది. అదే విషయాన్ని యుధిష్ఠిర మహారాజ్కి శ్రీకృష్ణ భగవాన్ చెప్తారు. ఇది చెప్పిన తర్వాత మళ్ళీ శ్రీకృష్ణ భగవానుడు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. సో ఎవరైతే ఈ యొక్క ekadashi పాటిస్తే ఎంత అద్భుతమైన మహిమ అంటే ఈవెన్ బ్రహ్మహత్య పాతకం నుంచి కూడా వాడికి విముక్తి వస్తుంది. అలా కాకుండా కొంతమంది గర్భంలోనే శిశువుని సంహరింపజేస్తారు, అటువంటి వాళ్ళకి కూడా విముక్తి కలుగుతుంది. అటువంటి వాళ్ళు కూడా ఇటువంటి ఆ ఘోరమైన పాపం నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరైనా కనుక ఇటువంటి అలా చంపేసిన వాళ్ళు, ఎవరైతే వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళు, అటువంటి వాళ్ళు వింటే కూడా వాళ్ళ యొక్క పాపం నుంచి రిలీఫ్ వస్తుందంట. సో అలాగని సో ఇంత మహిమ గలదు కదా అని చెప్పి సో ముందే పాపం చేసేసి సరే ఉపవాసం చేసేద్దాం వచ్చేస్తుంది kamika ekadasi అని చేస్తే అది ఇంకా ఘోర అపరాధం అవుతుందంట. ఏదో యాక్సిడెంటల్ గా జరిగిపోయింది, ఏదో ఇంతకు ముందు ఏదో జరిగిపోయింది తెలియకుండా, సో అటువంటి అన్నిటి నుంచి విముక్తి వస్తుంది. అంతేగాని ప్రీ ప్లాన్డ్ గా ఏదైనా ఓకే ఇది చేస్తే ఇది అయిపోతుంది కదా అని చెప్పి అపరాధం చేస్తే కనుక అది ఘోరమైన అపరాధం, దాన్ని క్షమించరా అనేది అవుతుంది. సో అటువంటి వాళ్ళని అసలు క్షమ అనే అవకాశం ఉండదు వాళ్ళకి. సో బై ఛాన్స్ ఏదో యాక్సిడెంటల్ గా అనుకోకుండా, లేకపోతే ఇంతకు ముందు కృష్ణ చైతన్యం లేకపోయినప్పుడు అసలు పాపం పుణ్యం అసలు ఎటువంటి విచక్షణ లేనప్పుడు ఏమైనా చేసినా ఉంటే వాటన్నింటి నుంచి కూడా విముక్తి వస్తుంది. సో ఎవరైతే గనక భక్తి శ్రద్ధలతో విని కామిక ఏకాదశిని ఆచరిస్తారో వాళ్ళకి అన్ని పాపములు పోవటమే కాకుండా వైకుంఠ ధామానికి వాళ్ళు వెళ్ళబడతారు అని చెప్పి యుధిష్ఠిర్ మహారాజు యుధిష్ఠిర్ మహారాజుకి krishna భగవానుడు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా బ్రహ్మ వైవర్త పురాణంలో kamika ekadasi యొక్క మహత్యాన్ని చెప్పటం జరిగింది. సో చాలా మంది రకరకములైన పాపములు పోగొట్టుకోవడానికి ఇవన్నీ చేస్తూ ఉండవచ్చు. సో మనం కూడా పాపములు పోవటం అనేది సైడ్ ఎఫెక్ట్, కానీ మనం దేనికోసం చేస్తాం? ఆ హరికి ప్రీతి అయినా కదండి, హరివాసమైన ఆ భక్తి జనని అయిన ఏకాదశిని దేనికోసం చేస్తాం? ఆ శ్రీకృష్ణ భగవాన్ ప్రీత్యర్థం చేస్తాం. సో ఆయన ప్రీత్యర్థం అనేది మెయిన్ రీజన్ కదండి. సో ఆయన సంతోషపడితే మనకి ఏమొస్తుంది? krishna ప్రేమ లభిస్తుంది. సో ఆ విధంగా భగవద్ధామానికి వెళ్ళగలం. మిగతావన్నీ సైడ్ ఎఫెక్ట్స్ కదండి. పాపములు పోవటం కదండి, చెడు ప్రవృత్తి నుంచి దూరంగా ఉండటం, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్. సైడ్ ఎఫెక్ట్స్ రానే వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ కోసం పెద్ద కష్టపడక్కర్లా. సో మనం మెయిన్ దేనికోసం చేస్తాం? కొంతమంది ఆరోగ్యం కోసం చేస్తూ ఉంటారు ఏకాదశులు కదండి. సో మామూలుగా అయితే ఎలాగో తినేస్తున్నామండి కాబట్టి ఆరోగ్యం కోసం చేస్తున్నాం అంటే కొంతమంది డైరెక్ట్ గానే చెప్తారు, మాకు భక్తి లేదు ఏం లేదు ఆరోగ్యం కోసం చేస్తున్నాం. కొంతమంది ఏదో పొందటం కోసం చేస్తూ ఉంటారు. కానీ భక్తులు భగవంతుడి దగ్గర దేనికోసం వస్తారు? ఆయన సంతృప్తి పరచడం కోసం, ఆయన సేవ చేయటం కోసం వస్తారు. ఇంకెటువంటి ఆశ ఉండదు కదండి. సో ఇప్పుడు మనం ఏదైనా నది దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది తాగునీళ్ళు తీసుకెళ్ళడానికి వస్తారు, కొంతమంది అక్కడే బట్టలు ఉతుక్కుంటారు కదండి, కొంతమంది గేదెలను కడుగుతారు, కొంతమంది బట్టలు ఉతుకుతారు, ఎన్నెన్నో రకరకాల కార్యక్రమాలు చేస్తారు. నది దగ్గరికి వస్తే అన్ని పనులు అవుతాయి. అలాగే స్వామి దగ్గరికి వస్తే అవ్వని పని అంటే ఏది ఉండదు. కానీ అన్నిటికంటే అద్భుతమైన విషయం ఏమిటి, ఆయన సంసార చక్రం నుంచి బయట పెట్టేస్తాడు. దానికోసం రావాలి ఆయన దగ్గరికి. ఆయన సంతృప్తి పరిస్తే ఈ ముక్తి దేవత మన ఇంటి ఇంటి ఎదుర్కొంటే చేతులు జోడించే ఉంటుంది. అందుకని భక్తి అనేది మెయిన్ మోటో కదండి. సో భగవంతుని సంతృప్తి పరచడం అనేది మెయిన్ మోటో కదండి. ఇప్పుడు చాలా మంది చేస్తూ ఉంటారు ఉపవాసాలు, ఆ దీక్షలు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో దేనికోసం? కొంతమంది పాపం పోగొట్టుకోవాలని, కొంతమంది ఏమనుకుంటారు, ఓకే పది పాయింట్స్ పుణ్యం ఉంది, ఇరవై పాయింట్లు పాపం ఉంది, కాబట్టి వ్రతం చేస్తే ఇంకో ఇరవై పాయింట్లు వస్తాయి, సో కాబట్టి అది ఇది చెల్లు. ఏమి చెల్లు అవ్వదండి. కర్మ సిద్ధాంతం వెరీ డిఫికల్ట్ కదండి. చెల్లు అవటం అనేది ఉండదు. ఒకవేళ చెల్లు అవ్వాలి అనేవి అవి ఒక అటాన్మెంట్ అనేది ఉంటుంది. ప్రాయశ్చిత్తం అనేది శాస్త్రం ద్వారా తెలుసుకుని చేయాలి కదండి. ఇందాక కూడా చెప్పారు ఈ మహత్యంలో ఏం చెప్పారు, ఒకవేళ యాక్సిడెంటల్ గా ఏదైనా చేస్తే వాడు చేసుకోవచ్చు, కానీ ప్రీ ప్లాన్డ్ గా చేసి ఒక ekadashi చేసి వస్తుందంటే అది ఘోరమైన అపరాధం అవుతుంది. సో ప్రాయశ్చిత్త కార్యక్రమం అనేది మనకి srimad bhagavatham ఆరో స్కందం స్టార్టింగ్ లో కూడా చెప్పుకున్నాం. ప్రాయశ్చిత్తం ఏమిటి? సో శాస్త్రం దగ్గరికి వెళ్ళి ఓకే నేను ఈ తప్పు చేశాను, ఏం చేయాలి? సో శాస్త్రాన్ని అడిగి మనం ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలి. అంతేగాని సరే అయితే ఆ ఇప్పుడు ఈ తప్పు చేశాను krishna, సరే మూడు గుంజీల ప్రాయశ్చిత్తం, ఆ లేకపోతే పది లడ్డూలు నీకు పెడతాను ప్రాయశ్చిత్తం, అలాంటి అయిపోద్దండి? ప్రాయశ్చిత్తం అయిపోతుందా? ప్రాయశ్చిత్తం మనం డిసైడ్ చేసుకుంటామా?
ఎవరు చేస్తారు?
కాదు మాతాజీ, భగవంతుడు.
శాస్త్రం.
భగవంతుడే.
ఆ భగవంతుడు భగవంతుడు ఎలా ఇస్తాడు మనకి ఆ డీటెయిల్స్ అన్ని? శాస్త్రం ద్వారా ఇస్తాడు. మన శాస్త్రం దగ్గరికి వెళ్ళి ఆ ఆ యొక్క పండితుల దగ్గరికి వెళ్ళి ఆ శాస్త్రం ద్వారా మనకి ప్రాయశ్చిత్తం తెలుసుకోవాలి. అంతేగాని ఒక పది లెంపలు వేసాను, పది గుంజీలు తీసాను, పది రోజులు కింద పడుకున్నా అయిపోయింది నా పాపం చెల్లు అంటే కుదరదు కదండి. సో ఆ రోగ తీవ్రతను బట్టి మెడిసిన్ ఎలా ఉంటుందో, చేసిన తప్పుడు కార్యక్రమం బట్టి ఆ ప్రాయశ్చిత్తం కూడా అలాగే ఉంటుంది. సో మర్డర్ చేసిన వాడికి ప్రాయశ్చిత్తం ఏమంటారు? ఆ ఉరి శిక్ష వాడికి ప్రాయశ్చిత్తం కదండి. అంతేగాని మర్డర్ చేసి నేను చెంపలు వేసుకున్నా, రేపటి నుంచి నేను చాలా శుభ్రంగా ఉంటా, చెప్పులు వేసుకుని అది చేసి ఓకే సరే దాన్ని విడిచిపెట్టేయండి, ఇదే ఆ ప్రాయశ్చిత్తం అంటే కుదరదు. ప్రాయశ్చిత్తం ఇది శాస్త్రం ఏం చెప్తుందో అది వినాలి కదండి. సో ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం. కానీ దీనివల్ల పాపం టెండెన్సీ అనేది పోదు అని చెప్పుకున్నాం. తర్వాత జ్ఞాన ద్వారా, జ్ఞాన ద్వారా ఏమవుతుంది? కేవలం పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు, ఎందుకంటే పాపం గురించి తెలుసు. కానీ ప్రాబ్లం ఏమిటి? భగవంతుడి పట్ల సేవాభావం అనేది డెవలప్ అవ్వదు. డెవలప్ అవనంతసేపు ఏమవుతుంది? హృదయంలో ఆ కూటం, ఏంటది కూటం అంటే ఏంటి? పాపం చేయాలనే ప్రవృత్తి అలాగే ఉండిపోతుంది.
అవును,
అలా ఉండిపోవటం కారణంగా ఏమవుతుంది? ఆ బాంబు ట్రీ కాలుస్తాము, కానీ వేలు కింద ఉంటాయి. ఎప్పుడైతే నీరు వెళ్ళిన వెంటనే ఏమవుతుంది? చక్కగా పెరిగి పైకి వస్తుంది, అలాగే అవుతుంది. కానీ భక్తి అనేది ఏంటి? ఆ వేళ్ళతో సహా ఆ పాప ప్రవృత్తిని తీసివేస్తుంది. సో అందుకని మనం కూడా ఆస్టారిటీస్ చేస్తాం, జ్ఞానులు చేస్తారు ఆస్టారిటీస్, యోగులు చేస్తారు, భక్తుడు చేస్తాడు. కానీ భక్తులు చేసేది దేనికోసం? భగవంతుని ప్రీత్యర్థం కోసం. ఈ రోజు ekadashi చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం?
భగవంతుడి టీచర్
ఏదో విడిచిపెట్టాలని కాదు కదండి. ఈ రోజు అన్నం తినకూడదు, ఏదో విడిచిపెట్టాలని కాదు, ఎవరి మీదో అటాచ్మెంట్ పెంచుకోవటం కోసం కదండి.
భగవంతుడి దగ్గరగా ఉండాలి.
భగవంతుడి మీద అటాచ్మెంట్ పెంచుకోవటం కోసం. జ్ఞానులు ఏం చేస్తారు? భౌతిక విషయాల పట్ల వైరాగ్యం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. భక్తులు భగవంతుడి మీద ఆసక్తి పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇది ఈజీ, దేని మీద ఆసక్తి పెంచుకోవటం ఈజీ కదండి, అవునా కదా? సో పెళ్ళైన కొత్తలో అత్తగారేంటి, ఆ భర్త ఏంటి, ఆ మామగారు ఏంటి, ఆ ఇల్లు ఏమిటి, ఆ వాతావరణం మనకి ఏమైనా ఉందా తెలీదు.
అవును
కానీ స్లోగా ఏమవుతుంది, అమ్మాయి చూస్తుంది, వాళ్ళతో ఉంటుంది, వింటుంది, తను అక్కడే ఉండాలి, తను అదే డెసిషన్ అప్పుడు ఏమవుతుంది, అలా అలవరుచుకుంటుంది, అక్కడ ఆసక్తి పెంచుకుంటుంది. అక్కడ ఆసక్తి పెంచుకోకపోతే ఉండలేదు అక్కడ, అవునా కదా?
అవును.
అలాగే ఏం చేయాలి, అక్కడ అత్తగారి దగ్గర ఆసక్తి పెంచుకోవాలి, అంతేగాని పుట్టిన మీద వైరాగ్యం పెంచుకుంటే సరిపోదు కదండి. సో అలాగే మనం కూడా krishna మీద ఆసక్తి పెంచుకోవాలి కదండి. ఈ భౌతిక విషయాల పట్ల వైరాగ్యం పెంచుకుంటూ ఉంటా, సరే నా పుట్టింటి మీద వైరాగ్యంతో ఉంటాను, సరే ఆటోమేటిక్ ఇక్కడ హ్యాపీగా, అది జరగదు. ఇక్కడ ఉన్న వాళ్ళ మీద అటాచ్మెంట్ పెట్టుకుంటేనే హ్యాపీగా ఉండగలం. అక్కడ ఉన్న వాళ్ళ మీద ఆటోమేటిక్ గా వైరాగ్యం వచ్చేస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళ మీద అటాచ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్ గా టైం తగ్గిపోతుంది కదండి. స్టార్టింగ్ గంటలు గంటలు మాట్లాడిన వాళ్ళు తర్వాత ఇక్కడ సంసారానికి టైం సరిపోదు, వాళ్ళు ఫోన్ చేసి అడగాలి ఏం జరిగింది రెండు రోజులు బట్టి ఫోన్ లేదు. సో ఇక్కడ ఆసక్తి పెంచుకోవాలి. అలాగే భక్తులు కూడా ఏం చేయాలి, భగవంతుడి మీద ఆసక్తి పెంచుకోవాలి. మాయాదేవి అనుకోవాలి ఏంటి రెండు రోజులు బట్టి వీడు నా దగ్గరికి రానే లేదు, కదండి. అలాగ మనం ఆ శక్తి పెంచుకోవాలి. అందులో ఒకటి ఉపయోగపడేది ఏంటి మనకి? ekadasi. అలాగే భగవంతుని యొక్క ఆవిర్భావ తిథులు, ఆచార్యుల యొక్క ఆవిర్భావ తిరోభావ తిథులు, ఇవన్నీ మనం చాలా బాగా ఆ పాయింట్ అసలు ఇక్కడికి ఏం చేయాలని భక్తి జీవితంలోకి వచ్చాం అది మళ్ళీ ఒకసారి మనకి గుర్తు చేస్తుంది. సో నేను అనుకుంటున్నాను ఈ రోజు మీ అందరు కూడా చక్కగా తులసిదేవిని ఆరాధన చేశారా? లేకపోతే ఓ ఇన్ని ఫలితాలు ఉన్నాయి సరే అయితే క్లాస్ అయిపోయింది
చేశాం మాతాజీ, చేశాను మాతాజీ, చేశాను మాతాజీ.
చేశాం మాతాజీ.
పరిగెత్తాలనుకుంటున్నారు? ఎంతమంది మంజరీలు
పొద్దున్నే చేశాం.
చేస్తాం మాతాజీ.
ఆఫర్ చేశారు ఈ రోజు? తులసి మంజరి ఆఫర్ చేశారు ఎవరైనా?
చేశాను మాతాజీ, నేను చేశాను.
మాతాజీ మంజరి అంటే ఏంటి మాతాజీ? Hare Krishna మాతాజీ, దండోత్ ప్రణామ్.
మంజరి అంటే పైన చిన్న
పైన వచ్చే పుప్పొడి లాగా.
పువ్వులు పువ్వులు.
వైట్ వైట్ గా పువ్వులాగా వస్తుంది చూసారా, అది మంజరి.
ఆహాహాహా, ఆహా.
చేశాను మాతాజీ, చేశాను.
చేశారా?
వేస్తుంటాం మాతాజీ, ఎప్పుడు రోజు వేస్తుంటాం, ప్రతిరోజు.
మంజరి చేశాను మాతాజీ, మంజరి చేశాను.
ఆ ఓకే. సో మంజరి వెరీ వెరీ పవర్ఫుల్ అన్నమాట. డైలీ మీరు ఆఫర్ చేయొచ్చు. అట్లీస్ట్ డైలీ చేయలేకపోతే గుర్తుపెట్టుకోండి, అట్లీస్ట్ ekadasi రోజైనా గంధం ఆ గంధం తట్టేసి తులసి కడగాలి. యాక్చువల్ గా చాలా మంది ఏంటంటే మొక్క తీసుకొచ్చి అలా పెట్టేస్తూ ఉంటారు, దానికి ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటే మన అర్చామూర్తుల మీద పాకుతాయి కదండి. అది కూడా మన జగన్నాథ్ లాంటి స్వామి అనుకోండి చెక్క కదా, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి తర్వాత. జగన్నాథనే కాదు, ఏ ఏ ఆల్టర్ లో వేరే దేవుళ్ళ మీదైనా పురుగు పాకుతుంటే మనం చాలా బేజారు అయిపోతుంది. సో ముందే అవి మనం క్లీన్ చేసుకుని కొంచెం ఒక క్లాత్ మీద వేసేస్తే అంతా వాటర్ పీల్ చేసుకుంటుంది. అప్పుడు మనం స్వామికి పెట్టామనుకోండి, ఎస్పెషల్లీ జగన్నాథ్ పెట్టేటప్పుడు కేర్ఫుల్ గా ఉండాలి, ఎందుకంటే ఆయన వుడ్ కదా. సో ఆ విధంగా పెట్టచ్చు కదండి. మంజరీలు, తులసి ఆకు, లేకపోతే ఇలాగ తులసి గుచ్చులాగా కదండి. ఎస్పెషల్లీ అట్లీస్ట్ ekadasi రోజైనా పెట్టే అవకాశాన్ని మానుకోవాలి. చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే మన మన తిలక్లో కూడా తులసీదేవి, మన మెడలో కంటిమాల తులసీదేవి, మనం చేసే జపమాల తులసీదేవి కదండి. మనం ప్రసాదం తీసుకోవాలంటే ఆవిడ ఉండాలి, ఆవిడ చేత ఆఫరింపు చేయబడితేనే స్వామి చూస్తాడు కనీసం. ఈ యొక్క ekadasi ఎస్పెషల్లీ తులసి మహారాణి గురించి చాలా బాగా గ్లోరిఫై చేశారు. సో అనుకుంటున్నాను ఈ రోజు డెఫినెట్ గా ఎవరైతే ఇంకా చేయలేదు ఆవిడకి ఆరాధన, ఆ ఆవిడకి ఆవిడ మంజరీలు ఆఫర్ చేయటం కానీ, ఆవిడ ఆకులు స్వామికి సమర్పించడం చేయని వాళ్ళు దయచేసి చేయండి. ఈ రోజు గదాధరుడు, యాక్చువల్ గా స్వామికి అనంతమైన రూపములు ఉంటాయి. ఒక్కొక్క ekadasi రోజున ఒక్కొక్క రూపంని వాళ్ళు చెప్తారు. అందుకని మన దగ్గర గదాధర అంటే గదనే ధరించి ఉన్నవాడు. సో సో స్వామి దగ్గరికి లో గదాధర ఈ రోజు ఈ యొక్క ekadasi సంకల్పం కంప్లీట్ అయ్యేలా చూడండి అని మనం నమస్కరించుకుంటే సరిపోతుంది, రైట్? సో ఈ విధంగా అనుకుంటున్నా. ఎంతమంది చేస్తున్నారు ekadasi ఈ రోజు? అందరూ చేస్తున్నారా kamika ekadasi?
చేస్తున్నాం మాతాజీ,
ఆ, నేను చేస్తున్నాను మాతాజీ.
నేను చేస్తున్నాను మాతాజీ.
చేస్తున్నాం
నేను చేస్తున్నాను మాతాజీ.
చేస్తున్నాం మాతాజీ.
ఇప్పటికీ నాలుగు సం- నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయింది మాతాజీ ఏకాదశులు మొదలు పెట్టి.
చేస్తున్నాను మాతాజీ.
Very nice.
భక్తి జీవితంలో ముందుకెళ్ళాలంటే చేయాల్సిందేంటి? ekadasi. ఫస్ట్ చేయాల్సింది ekadasi.
ekadasi.
మానకుండా ఉండాల్సింది కూడా ఏకాదశినే.
ఓకే మాత.
<laughs> రైట్? ఓకే. జై thank you so much dear devotees. ఎందుకంటే ఎవరైతే krishna సాధకకి వెళ్ళాలనుకుంటున్నారు, ఎస్పెషల్లీ krishna సేవక నుంచి, వాళ్ళు ekadasi మొదలు పెట్టాల్సిందే ఇప్పటి నుంచి. అప్పుడు నెక్స్ట్ శిక్ష ప్రోగ్రామ్ కి వాళ్ళు సాధక తీసుకోవడానికి రెడీ అవుతారు. లేకపోతే వాళ్ళకి ఇంకా డౌట్ ఉంటుంది, అమ్మో నేను ekadasi చేయగలను ఉపవాసం లేదా. సో ఇప్పటి నుంచి మొదలు పెట్టండి. ఫ్రూట్స్ తీసుకోవచ్చు, వెజిటేబుల్స్ ని ఉడకపెట్టి తీసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, సాబుదానా తీసుకోవచ్చు కదండి. చాలా రకాలు ఉన్నాయి, బట్ అన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎంతవరకు తినకుండా ఉండగలిగితే అంత మంచిది కదండి. అంత టైం మనం భగవంతుడి మీద పెట్టచ్చు. సో kamika ekadasi కి జై, తులసి మహారాణి కి జై, srila prabhupada కి జై,
జై జై జై
జై
మహారాజ్ కి జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.
జై
హరి హరి బోల్, హరి బోల్, హరి బోల్.
హరి హరి బోల్.